Akkineni Daggubati family మధ్య బంధుత్వం ఈనాటిది కాదు. అక్కినేని నాగేశ్వరరావు తనయుడు nagarjuna కు దగ్గుబాటి రామానాయుడు కుమార్తె లక్ష్మిని ఇచ్చి వివాహం చేయటంతో వీరి మధ్య ఉన్న బంధుత్వం మరింతగా బలపడింది. అయితే nagarjuna లక్ష్మి నుంచి విడిపోవడంతో కొంతకాలం పాటు వీరి మధ్య సంబంధాలు అంతంత మాత్రంగానే ఉండేవి. అయితే ఆ తర్వాత మళ్లీ అక్కినేని దగ్గుబాటి కుటుంబాల మధ్య సంబంధాలు సాధారణ స్థితికి చేరుకోవడానికి nagarjuna లక్ష్మీల తనయుడు అక్కినేని నాగచైతన్య కీలక పాత్ర పోషించాడు. నాగచైతన్య nagarjuna కు దగ్గరగా వచ్చిన తర్వాత ఈ రెండు కుటుంబాల మధ్య మళ్లీ రాకపోకలు ఊపందుకున్నాయని రెండు కుటుంబాలకు సన్నిహితంగా ఉండేవాళ్లు చెప్తూ ఉంటారు. ఇదిలా ఉంటే దగ్గుబాటి కుటుంబంతో ఉన్న బంధుత్వాన్ని మరింత దృఢంగా చేసుకోవాలనే ఉద్దేశంతో venkatesh పెద్ద కూతుళ్లలో ఒకరిని తన కోడలుగా చేసుకోవాలని హీరో nagarjuna అనుకున్నాడట. అయితే రెండో సినిమాలో సమంతతో కలిసి నటించిన నాగచైతన్య అప్పటి నుంచే ఆమెతో ప్రేమాయణం సాగించడంతో nagarjuna ప్రయత్నాలు ఫలించలేదు. దీంతో ఇప్పుడు తన రెండో కుమారుడు Akhilతో venkatesh కూతురు పెళ్లి జరిపించాలని nagarjuna భావిస్తున్నట్టు కొందరు చర్చించుకుంటున్నారు. ఇలా చేయడం వల్ల నాగచైతన్యతో పాటు Akhil కూడా దగ్గుబాటి కుటుంబానికి మరింత దగ్గరవుతాడని nagarjuna అనుకుంటున్నట్టు తెలుస్తోంది. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఈ న్యూస్ నిజమైతే nagarjuna venkatesh అభిమానులకు ఇంతకంటే ఆనందకరమైన వార్త మరొకటి ఉండదు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.